హలో బ్యూటిఫుల్ లేడీస్, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. మీరు కూడా చాలా బాగున్నారని అనుకుంటున్నాను. చాలా రోజులు అవుతుంది కదండి వీడియోస్ అయితే అప్లోడ్ చేయక. మళ్ళీ మీ ముందుకైతే ఒక మంచి వీడియోతో వచ్చేసాను. చక్కగా చిన్న చిన్న బర్డ్స్ చీర మీద ఉంటే చాలా బాగుంటుంది కదండి. మరి అలాంటి చిన్న చిన్న పిట్టలతోని చీర కుచ్చులు ఏ విధంగా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో అయితే చూసిద్దాం. చాలా అందంగా అయితే ఉంటుంది, ఒకసారి మీరు చూసేయండి. ముందుగా వీటి కోసం అయితే ఇలాంటి చిన్న చిన్న బర్డ్స్ తీసుకోవాలండి. ఇవి వచ్చేసి 2-3 రూపీస్ ఉంటాయి. మనకి ఆరి ఎంబ్రాయిడరీ దొరికే షాప్, మెటీరియల్ దొరికే షాప్లో అయితే అవైలబుల్గా ఉంటాయన్నమాట. ఈ సైజులో తీసుకుంటే చాలా బాగుంటుంది. శారీకి మ్యాచ్ అయ్యే విధంగా ఇలా ఎల్లో కలర్లో అయితే తీసుకున్నాను. ఇవి వచ్చేసి ప్లాస్టిక్ ఇంకా మెటల్ కాదండి, ఇవి చెక్కతో చేస్తారు. సో ఇలా ఉంటాయి. వీటితో అయితే ఇలా చేసుకుంటున్నాను. ముందుగా రెడ్ కలర్ థ్రెడ్ తీసుకొని శారీలో నుండి ఎక్కించుకున్నానండి. 5-6 వరుసలు ఎక్కించుకున్న తర్వాత ఒక థ్రెడ్ని ఈ విధంగా ఈ సిల్క్ థ్రెడ్లో నుండి తీసుకోవాలి. దాని చివర నీడిలు ఉండేలా చూసుకోవాలండి. ఆ నీడిల్లో నుండి అయితే మనం ఇప్పుడు బీడ్స్ని ఎక్కించుకోవాలి. ఫస్ట్ ఒకటి గోల్డ్ బాల్ ఎక్కించుకోవాలి. ఆ తర్వాత ఒకటి డ్రాప్ షేప్లో తీసుకున్నాను. ఇది వచ్చేసి ట్రాన్స్పరెంట్ డ్రాప్ షేప్ బీడ్ అనమాట. నెక్స్ట్ అలాగే ఒక బర్డ్ని పెట్టుకున్న తర్వాత 2 బీడ్స్ పెట్టేసుకొని ఇప్పుడు ఇలా వీటిని అయితే మెయిన్గా ఉన్న సిల్క్ థ్రెడ్లోకి ఎక్కించుకోవాలన్నమాట. చూస్తున్నారు కదండి, ఈ విధంగా చేస్తే మనకి ఎంత సన్నటి బీడ్ అయినా కూడా మనకి ఆ థ్రెడ్లోకి వెళ్ళిపోతుంది. ఈ విధంగా వెళ్ళిపోయిన తర్వాత ఈ సిల్క్ థ్రెడ్ని 2 భాగాలుగా సపరేట్ చేసుకోవాలి. సపరేట్ చేసుకొని 200 స్ట్రాండ్స్ థ్రెడ్ తీసుకోవాలండి. దీన్ని నేను 200 స్ట్రాండ్స్ తీసుకున్నాను. మనం డబల్ వేసినప్పుడు 400 వస్తుందన్నమాట. ఈ విధంగా ఇలా ఇక్కడ వీడియోలో చూపిస్తున్నట్టుగా పెట్టేసుకొని దానికైతే నాట్స్ వేసుకోవాలండి. ఈ విధంగా 2 లేదా 3 నాట్ వేసుకున్న తర్వాత చక్కగా ఇలా నీట్గా పెట్టేసుకొని మనకి ఎంత లెంత్ అయితే కావాలో అంత లెంత్లో అయితే సిల్క్ థ్రెడ్ని చూసుకోవాలి. నేను ఇక్కడ 1.5 ఇంచ్ తీసుకుంటున్నానండి. మీరు ఎక్కువ పొడవైనా పెట్టుకోవచ్చు, కానీ 1.5 ఇంచ్ అయితే చాలా బాగుంటుంది. లేదంటే 1 ఇంచ్ అయినా కూడా చాలా బాగా లుక్ కనబడుతుంది అనమాట. ఈ విధంగా నేను ఇంతగా తీసుకున్న తర్వాత ఒక జరీ థ్రెడ్ నీడిలోకి ఎక్కించుకొని జరీతో అయితే ఈ విధంగా క్లోజ్ చేసేసుకుంటున్నాను. ఇక్కడ ఈ విధంగా అయితే ముడి వేసుకొని మనం దీని పొడవు ఎంత ఉందో చూసుకొని ఇది కట్ చేసుకోవాలి. ఆ తర్వాత జరీని పూర్తిగా దానికి చుట్టేసుకోవాలండి. ఎంత స్ట్రాంగ్గా ఉంటే మనకి తస్సలు అయితే ఊడిపోకుండా ఉంటుందన్నమాట. సో ఈ విధంగా స్ట్రాంగ్గా అయితే జరీతో ఇలా చేసేసుకోవాలి. చూస్తున్నారు కండి, ఈ విధంగా అయిపోయింది అంతే. ఆ తర్వాత లాక్ వేసేసుకొని ఆ నీడిల్ని ఆ థ్రెడ్లో నుండి తీసేయాలన్నమాట. ఇప్పుడు మనకైతే ఇలా కుచ్చు రెడీ అయిపోయిందండి. చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉందో, చాలా అంటే చాలా బాగా కనబడుతుంది. శారీ మీద ఈ విధంగా చిన్న చిన్న పిట్టలు వేసుకొని కొంగుకి ఇలా ఉన్నాయనుకోండి, ఎంతో అందంగా కనబడుతుంది. కానీ నాకైతే చాలా బాగా నచ్చిందండి ఈ డిజైన్ అయితే. ఫైనల్ లుక్ ఇలా ఉంది, ఒకసారి చూసేయండి. చూస్తున్నారు కానీ ఎంత బాగుందో, చాలా బాగా అయితే కనబడుతుంది. మనము ఇది తులం చొప్పున ఇవ్వరు ఈ పిట్టలన్నిటిని. సో మనం ఏంటంటే కొనేటప్పుడే మనకి ఎన్ని కావాలో అంటే 20 40 అని కౌంట్ చేసుకొని శారీకి సరిపడే అయితే తీసుకోవచ్చు. నాకు 24 అయితే పట్టాయండి. నేను 24 బర్డ్స్తో ఇది చేశాను. సో ఫ్రెండ్స్, మరి మీకు ఎలా అనిపించిందండి ఈ డిజైన్? నచ్చిందా? నచ్చితే కనుక తప్పకుండా ఒక లైక్ చేసి అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మరిన్ని వీడియోస్ కోసం ఫాలో అవ్వండి.